అనంతరము వానర ప్రభువైన సుగ్రీవుడు వివిధ ప్రదేశములయందున్న వానరులందరినీ రప్పించి సీతాన్వేషణకై వారిని నలుదిశలకు పంపెను. పిమ్మట సీతాదేవిని వెతుకుటకై జాంబవాదులతో దక్షిణ దిశకు వెళ్ళెను. మహాబల సంపన్నుడైన హనుమంతుడు గృధ్రరాజైన సంపాతి సూచన మేరకు నూరు యోజనముల విస్తీర్ణము గల లవ లవణ సముద్రమును ఒక్క గంతుతో దాటెను. అంతటా ఆ రామబంటు రావణునిచే పాలింపబడుచున్న లంకకు చేరెను. క్రమంగా సీతాదేవి కొరకు వెతుకుచు అతడు అశోకవనమును అడుగిడి అచ్చట రామధ్యానమును నిమగ్నమయ్యున్న జానకిని కనుగొనెను. పిదప ఆంజనేయుడు సీతాదేవికి రామసుగ్రీవుల మైత్రిని తెలిపి రామనామాంకితమైన ఉంగరమును ఆమెకు ఆనవాలుగా సమర్పించెను. ఆమె ఆమెకై శ్రీరాముడు పరితపించుచున్న తీరును వివరించి ఆమెను ఓదార్చెను. పిమ్మట అశోకవనమును ధ్వంసం చేసెను. వాయుసుతుడు ఐదుగురు సేనాధిపతులను అంతమొందించెను. ఏడుగురు మంత్రిపుత్రులను మట్టిగరిపెను. శూరుడైన అక్షకుమారుడిని హతమార్చెను. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమునకు బుద్ధిపూర్వకంగా కట్టుబడెను. నిరుపమాన పరాక్రమశాలి అయిన వాయునందనుడు వరప్రభావమున బ్రహ్మాస్త్రము నుండి అప్రయత్నముగా తాను విముక్తుడైనట్లు తెలుసుకొనెను. అయినప్పటికీ హనుమంతుడు రామకార్యమును సాధించుటకై బ్రహ్మాస్త్రమునకు బద్ధుడై ఉన్నట్లు నటించుచు రాక్షసులు పెట్టు బాధలను సహించి రావణాజ్ఞను అనుసరించి రాక్షసులు తన తోకకు నిప్పంటింపగా మారుతి తన వాలాగ్నితో సీతాదేవి ఉన్న స్థలమును తప్ప లంకను దగ్ధము గావించెను.
సీతాదేవి
సీతాదేవి కుశలవార్తను తెలిపి శ్రీరామునకు ప్రీతిని గూర్చుటకై ఆ హనుమంతుడు అతి శీఘ్రముగా ఆ ప్రభువు సమీపమునకు మరలివచ్చెను. మహాబుద్ధిశాలి అయిన పవనసుతుడు కనుగొంటిని సీతమ్మను అని పలికి రాముడికి ప్రదక్షిణమునర్చెను. సీతాదేవి ఎడబాటుకు లోనయ్యెను. నిశ్చలుడైన యున్న ఆ ప్రభువునకు ఆ వాయుసుతుడు యావద్వృత్తాంతమును వివరించెను. హనుమంతుడు తెలిపిన సమాచారమును గ్రహించిన పిమ్మట శ్రీరాముడు సుగ్రీవాదులతో కూడి మహాసముద్ర తీరమునకు చేరెను. అనంతరము అతడు సూర్యకిరణము వలె తీక్షణములైన బాణములతో సముద్రమును అల్లకల్లోలము మొనర్చెను. అంతటా సముద్రుడు రామునకు నిజస్వరూపమున ప్రదర్శించెను. సముద్రుని సూచనను అనుసరించి శ్రీరాముడు సముద్రముపై నలుని ద్వారా సేతువును నిర్మింపజేసెను. ఆ సేతువు ద్వారా లంకను చేరి శ్రీరాముడు రావణుని రణరంగమున హతమార్చెను. తదనంతరం సీతను సమీపించి పరులు పంచనున్న ఆమెను స్వీకరించుటకు లోకాపవాద శంకతో వెనుకాడెను. సీతాదేవి సౌశీల్యమును గురించి ఎల్లరకు విశ్వాసం కలిగించుటకై అందరి ఎదుట శ్రీరాముడు పురుషవచనములను పలికెను.
కలి
సాధ్వి అయిన ఆ సీతాదేవి ఆ కఠోర నోక్తులను భరింపజాలక అగ్నిలో ప్రవేశించెను. పిదప అగ్నిదేవుడు ప్రత్యక్షమై సీతాదేవి త్రికరణ శుద్ధిగా పరమసాధ్వి దోషరహితి అని పలికెను. అంతటా శ్రీరాముడు పరమ సంతుష్టుడయ్యెను. రాముని ధర్మనిరతుని దేవతలందరూ కొనియాడిరి. మహాత్ముడైన శ్రీరాముడు ఆ దుష్టరావణుణ్ణి అంతమొందింపగా దేవతలతో ఋషులతో సకల చరాచరములతో కూడి ముల్లోకములను సంతసించినది. పిదప శ్రీరాముడు రాక్షస శ్రేష్ఠుడైన విభీషణుణ్ణి లంకా రాజ్యమునకు పట్టాభిషిక్తుడిని గావించెను. అట్లు కృతకృత్యుడైన రాముడు ప్రసన్న మనస్కుడయ్యెను. తన విజయమును శ్లాఘించుటకై వచ్చిన దేవతల నుండి వరమును పొంది శ్రీరాముడు ఆ వరప్రభావముతో రణరంగమున మృతుడై పడియున్న వానరులను పునర్జీవితులను గావించెను. పిమ్మట శ్రీరాముడు సుగ్రీవ విభీషణాది మిత్రులతో వానరులందరితో కూడి పుష్పక విమానముపై అయోధ్యకు బయలుదేరెను. శ్రీరాముడు తన వారితో భరద్వాజ మహాముని ఆశ్రమమునకు చేరెను. పద్నాలుగు సంవత్సరములు పూర్తయిన వెంటనే అయోధ్యకు తప్పక తిరిగి వత్తును అని భరతునకు తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకొనుటకై శ్రీరాముడు ముందుగా హనుమంతుని భరతుని వద్దకు పంపెను. సుగ్రీవాదులతో పుష్పక విమానమును అధిరోహించి శ్రీరాముడు ప్రయాణ సమయమున భరతుని గూర్చిన విశేష గాథలను వారికి తెలుపుచు నంది గ్రామమునకు చేరెను. చక్కగా పితృవాక్య పరిపాలన మొనర్చిన మహానుభావుడగు శ్రీరాముణ్ణి నంది గ్రామమున తన సోదరుణ్ణి కలుసుకుని జటాదీక్షను పరిత్యజించిన పిమ్మట సీతాదేవితో కూడి పట్టాభిషిక్తుడై రాజ్యాధికారమును చేపట్టెను. శ్రీరాముడు రాజైనందుకు ప్రజలందరూ సంతోషంతో పొంగిపోయెను. ఆయన పాలనలో సుఖ సౌఖ్యములతో విలసిల్లుదురు. ప్రభు భక్తి తత్పరులై ధర్మ మార్గమున ప్రవర్తించుదురు. ఆరోగ్య భాగ్యములతో హాయిగా నుందురు. కరువు కాటకములు లేకుండా నిర్భయంగా జీవించుదురు. రామరాజ్యమున పుత్రమరణములు లేకుండెను. స్త్రీలు పాతివ్రత్య ధర్మమును పాటించుచు నిత్య సుమంగళులై వర్ధిల్లుచూ ఉందురు. అగ్ని ప్రమాదములు గాని, జల ప్రమాదములు గాని, వాయుభయములు గాని లేకుండెను. జ్వరాది బాధలు, అట్లే ఆకలి దప్పులు బాధలు, చోర భయములు మచ్చుకైనా ఉండవు. రాజ్యములోని నగరములు, ఇతర ప్రదేశములు ధనధాన్యములతో పాడి పంటలతో తులతూగుచూ ఉండును. జనులు కృతయుగములనందువలె ఎల్లవేళలా సుఖశాంతులతో వర్ధిల్లుచుందురు. అనేకములైన అశ్వమేధాది క్రతువులను, సువర్ణక యాగములను శ్రీరాముడు నిర్వచించుచు బ్రాహ్మణోత్తములకు పండితులకు కోట్ల కొలది గోవులను దానము చేయుచు అతడు పరిమితమైన ధనధాన్యములను దానమొనర్చి వాసికెక్కెను. రాఘవుడు క్షత్రియ వంశమున నూరు రెట్లు వృద్ధిపరచును. నాలుగు వర్ణముల వారిని ఈ లోకములో తమ తమ వర్ణధర్మములను ప్రకారము నడిపించును. ప్రభువు పదునొక్కండు వేల సంవత్సరముల కాలము ప్రజానురంజకంగా పాలనను సాగించి అనంతరము వైకుంఠమునకు చేరెను. శ్రీరామచరితమును అంతఃకరణంగా పవిత్రమొనర్చును.
సర్వ పాపములను రూపుమాపును. పుణ్య సాధనము వేదార్థములను ప్రతిపాదించినది కావున ఇది సర్వవేద సారము. నిత్యము దీనిని నిష్ఠతో పఠించువారు పాపములు అన్నియు పటాపంచలైపోవును. ఈ రామాయణమును పఠించిన వారికి ఆయుష్యాభివృద్ధి కలుగును. వారి పుత్ర పౌత్రులకు వారి వారములకును క్షేమలాభము ప్రాప్తించును. మరియు అంత్యకాలమున మోక్షప్రాప్తి కలుగును. ఈ రామాయణమును పఠించిన ద్విజులు వేద వేదాంగముల యందును శాస్త్రముల యందును పండితులు అగుదురు. క్షత్రియులు రాజ్యాధికారులను పొందుదురు. వైశ్యులకు వ్యాపార లాభము కలుగును. శూద్రులు తోడి వారితో శ్రేష్ఠులు అగుదురు. ఈ రామాయణము పఠించిన వారును వినిన వారును పొందెడి ఫలము అనంతము, అద్వితీయము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ప్రథమ సర్గః.